హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel DevikaHari Delights. Diwali వచ్చేసింది కదండి, ఇంకా అందరి ఇంట్లోనూ చాలా కామన్గా చేసుకొని ఫస్ట్ రెసిపీ వచ్చేసి గులాబ్ జామున్. సో ఆ రెసిపీ నేను ఎలా ఈజీగా చేసుకోవాలో, ఎవరైనా సరే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా నేనైతే ఇది మీకు చూపించేస్తున్నాను. సో ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో రెండు కప్పుల షుగర్ వేసుకోవాలి. అంటే ఐదు వందల గ్రాములు పంచదార వేసుకొని అదే కప్పుతో ఒక కప్పు ఫుల్గా పోసుకొని ఒక కప్పు ముప్పావు కప్పు పోసుకోవాలి. అంటే ఒకటి ముప్పావుతో వాటర్ పోసుకొని షుగర్ మెల్ట్ అయ్యే వరకు కరిగించుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసుకుంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. క్రాక్స్ కూడా ఉండవు. ఆల్మోస్ట్ ఒకటి రెండు అనేవి కామన్ అండి, వస్తాయి, రాకుండా ఒక్కటి కూడా రాకుండా అయితే ఉండదు, ఎప్పుడో రేర్ అనమాట. సో ఈ క్రాక్స్ అనేవి రాకుండా ఆల్మోస్ట్ నేను మీకు చెప్తున్నాను. అది మెల్ట్ అయిన తర్వాత అందులో సాఫ్రాన్ ఒక పిన్ చేసుకొని యాలకుల powder half tablespoon and rose water ఉంటే కనుక ఆప్షనల్ అండి, అదొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అంటే రోజ్ వాటర్ కానివ్వండి, సాఫ్రాన్ వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. సో ఒక రెండు నిమిషాల పాటు బాయిల్ అవనివ్వండి. అది జస్ట్ జిగురు ఇలా అంటుకుంటే చాలు, మనకి రెండు వేళ్లతో పట్టుకుంటే అలా వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. తీగ పాకం మాత్రం రాకూడదు, స్టిక్కీ స్టిక్కీగా అయిపోతాయి గులాబ్ జాములు. సో జస్ట్ అలా అంటుకున్న తర్వాత టూ మినిట్స్ పాటు బాయిల్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ ఈ పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ముందు అది ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అనమాట. పక్కన పెట్టేసేయండి. తర్వాత నేను ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నానండి. నేను ఎప్పుడు అదే యూస్ చేస్తాను, మీరు ఏదైనా తీసుకోండి, బట్ నేనైతే చెప్తున్నాను. దాంతో ఒకటిన్నర కప్పులు పిండి తీసుకున్నాను నేను. అంటే ఒక కప్పు అండ్ హాఫ్ కప్పు వేసుకున్నాను. అందులో ఒక పావు అరకప్పు కంటే తక్కువ, పావు కప్పు కంటే ఎక్కువ పాలు తీసుకున్నానండి. అవి కూడా గోరువెచ్చని పాలు. ఇక్కడ మీకు మెయిన్ టిప్ ఇదే, గోరువెచ్చని పాలు కనుక మీరు యాడ్ చేసి చేసుకుంటే, పిండి డఫ్లా కలుపుకుంటే మృదువుగా క్రాక్స్ లేకుండా వస్తాయండి. పాలు అనేవి గోరువెచ్చగా ఉండాలి. అంటే గోరువెచ్చగా అంటే బాగా వేడిగా కాదు, అలాగని బాగా చల్లబరకూడదు, మీడియంలో ఉండాలి. గోరువెచ్చని పాలు పోసుకొని అలా మంచిగా ముడివేలతో కలుపుకోవాలి. చపాతీ పిండి కలిపినట్టు కలిపితే మళ్ళీ క్రాక్స్ వచ్చేస్తాయండి. సో సాఫ్ట్గా కలుపుకోవాలి, అక్కడ నేను చూపిస్తున్నట్టుగా. సో అలా కలుపుకొని అక్కడ చూసారా పిండి ఎలా ఉందో, మన చేతికి అంటుకోవాలి పిండి. అలా అంటుకుంటే మనం బాల్స్ చేసుకునేటప్పుడు మంచిగా వస్తాయన్నమాట సాఫ్ట్గా. సో పిండి అనేది మన చేతికి అంటుకోవాలి. అది ఒక తడి క్లాత్ కప్పేసి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి దానికి, ఎందుకంటే కొంచెం పిండి అనేది సాఫ్ట్నెస్ వస్తుంది. సో ఆ తర్వాత ఇప్పుడు బాల్స్ కింద చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఏదైనా స్పూన్ కానీ లేదంటే వెనిలా ఎసెన్స్ బాటిల్ మూత ఉంటుంది కదా, ఆ మూతతో కానీ తీసుకున్నారనుకోండి మీరు, బాల్స్ అనేవి ఒకే సైజులో వస్తాయి. లేదు పెద్ద సైజు కావాలంటే వేరే పెద్ద స్పూన్ తీసుకోండి, లేదంటే పెద్ద మూత అలా తీసుకుంటే ఒకటే సైజులో రావాలంటే ఏదో ఒకటే తీసుకొని స్పూన్ కానీ మూత కానీ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఒకటే షేప్లో వస్తాయి అన్నీ. సో అన్నీ కూడా అలా బాల్స్ కింద చేసేసుకోండి. క్రాక్స్ లేకుండా రావాలి అంటే మీరు మధ్యలో అరచేతిలో పెట్టుకొని కొంచెం సాఫ్ట్గా అలా రౌండ్గా చేసుకోండి. ఆల్మోస్ట్ మీరు గోరువెచ్చని పాలు పోస్తారు కాబట్టి క్రాక్స్ అనేవి రావు. సో అవన్నీ బాల్స్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆ కడాయిలో ఫుల్గా ఆయిల్ వేయకండి, సగం వరకు వేస్తే సరిపోద్ది. ఎందుకంటే తక్కువ తక్కువ వేపుకోవాలి గులాబ్ జాములు, అన్నీ ఒకసారి వేసేయకూడదు, అంటుకుపోతాయండి ఒకదానికొకటి. సో తక్కువ తక్కువ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, బాగా మరగకూడదు. మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు అది బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. మీరు మధ్యలో టెస్ట్ చేసుకోవచ్చు అది అవుతుందా లేదా అనేది. నేనైతే అలాగే చెక్ చేసుకుంటానండి. అంటే మళ్ళీ బాల్స్ అన్నీ వేసుకున్న తర్వాత అవి ఉడకలేదనుకో ప్రాబ్లం అయిపోతుంది కదా. సో ముందు ఎప్పుడైనా సరే ఏ ఏ ఐటెం చేసుకున్నా కానీ మీరు ముందు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం అలాగా ఒక్కొక్క బాల్ ఒక్కొక్క బాల్ స్లోగా అన్నీ వేసేసుకున్న తర్వాత అవి పైకి తేలాలి. తేలితే అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. సో అన్ని బాల్స్ వేసుకోండి, స్లోగా అన్నీ డ్రాప్ చేసేసుకుంటే అవి అలా పైకి వస్తూ ఉంటాయి. అంతే స్లోగా తక్కువ తక్కువ వేసుకుని వేపి వేపుకున్న తర్వాత ఇమీడియట్గా తీసుకున్నవన్నీ షుగర్ సిరప్లో వేసేసేయండి. షుగర్ సిరప్ కానీ చల్లబడిపోతే కొంచెం వెచ్చబెట్టుకొని ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలు కూడా తీసిన వెంటనే ఇమీడియట్గా షుగర్ సిరప్లో అనేది యాడ్ చేసేయాలి. ఈ షుగర్ సిరప్ అనేది మనకి బాగా చల్లబడకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలన్నమాట. సో అన్ని బాల్స్ అందులోకి యాడ్ చేసిన తర్వాత ఒకసారి అవి లోపలికి అయ్యే వరకు కూడా మనం జస్ట్ పైన గరిటెతో జస్ట్ అలా అలా పై పైన అద్దాలి. ఎందుకంటే కొంచెం ఎక్కువ ప్రెజర్ పెడితే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో పై పైన అలా అద్దాలి. అలా అద్ది ఒక రెండు గంటల నుంచి మూడు గంటల వరకు పక్కన పెట్టేసేయండి. అలా పెట్టుకుంటే మనకి అవి బాగా షుగర్ సిరప్లో బాగా నాని ఆ షుగర్ సిరప్ను బాగా పీల్చుకుంటాయి అన్నమాట. అంతేనండి. వీటిని మన ఇష్టం వచ్చినట్టు డ్రై ఫ్రూట్స్తో కానీ సిల్వర్ లీఫ్తో కానీ ఎలా అయినా సరే డెకరేట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. నాకు తెలిసిన టిప్ అయితే మాత్రం ఒకటే, గోరువెచ్చని పాలు వేసుకుంటే క్రాక్స్ అనేవి మ్యాక్సిమం రాకుండా ఉంటాయి. నేనైతే అలాగే చేస్తాను. సో మీరే మీకు కనుక ఈ వంటకం నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ముందు ముందు మీకు కుకింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ బటన్ అనేది నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ ఇది షేర్ చేయండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ ఇంకా ఎన్నో చేస్తానండి. అలాగే పిల్లలకి కూడా కొన్ని కొన్ని రెసిపీస్ నేను షార్ట్స్లో పెడుతూ ఉంటాను, ఈజీ అండ్ క్విక్గా చేసుకునేవి. ఎందుకంటే వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఈజీగా మనం చేసి పెడితే వాళ్ళు ఆత్రంగా తింటారు కదా పాపం. సో వాళ్ళకు కూడా నేను షార్ట్స్లో పెడుతూ ఉంటాను. సో ఇక్కడ నేను ఒక గులాబ్ జామున్ కట్ చేసి చూపిస్తున్నాను మీకు. అది సోక్ అయిన తర్వాత చూసారు, లోపల జ్యూస్ అంతా పీల్చుకుని చాలా సాఫ్ట్గా అయిందనమాట. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు, మా ఏం కష్టపడిపోని అవసరం లేదు. ఒకటే చెప్తున్నాను కదా, గోరువెచ్చని పాలు మాత్రం మీరు యాడ్ చేసుకుంటే ఆల్మోస్ట్ క్రాక్స్ అనేవి రావు. అది అంతేనండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వేడివేడిగా తిన్నా బాగుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఎయిర్ టైట్ బాక్స్లో మాత్రం పెట్టుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేసి, లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.